మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యలపైన TDP ఎమ్మెల్యేలు భగ్గుమన్నారు. అభివృద్ధిని చూసి ఓర్వలేక భూమన TDP పైన బురద జల్లేటువంటి కార్యక్రమం పెట్టుకున్నారని తీవ్రస్థాయిలో ఆరోపించారు. అంబేద్కర్ విగ్రహాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయం చేయాలని చూశారన్నారు. చిత్తూరులో మైనర్ బాలిక అత్యాచార ఘటనలోనూ నీచ రాజకీయాలకు వైసీపీ పాల్పడుతుందని మండిపడ్డారు.
బాధాకరం. రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఇలా కాల్చడం, దాని గురించి ఈరోజు ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు అందరూ కూడా ఖండించడం చాలా బాధాకరం. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంత గొప్ప మనిషో మనందరికీ కూడా తెలుసు. ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ ఈరోజు బడుగు బలహీన వర్గాలు మంచిగా చదువుకొని ఒక మంచి స్థానాల్లో ఉంటూ ఈరోజు శాసనసభ్యులుగా మేమందరం కూడా ఇక్కడ కూర్చున్నామంటే అది రాజ్యాంగం ఆయన రాసిన గొప్పతనం. దాంట్లో భాగంగానే ఈరోజు మేము మంచి పొజిషన్స్లో ఉండడం కూడా ఆయన రాజ్యాంగం వల్లే. ఈరోజు జీడీ నెల్లూరు నియోజకవర్గంలో థామస్ గారి ఆధ్వర్యంలో ఉన్న కాన్స్టిట్యున్సీలో ఒక వైసీపీ సర్పంచ్ ఒక బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని కాల్చడం చాలా అన్యాయం. ఇది వైసీపీ ప్రభుత్వం ఎప్పటి నుంచో ఉంటున్న వైఖరి. ఎందుకంటే మొదట్లో మా నియోజకవర్గంలో కూడా గెలిచిన వెంటనే కూడా ఎంతోమంది ఎన్నో దాడులు మా నియోజకవర్గంలో జరిగాయి. వైసీపీ నుంచి TDP కి వచ్చిన ఎంతోమంది కార్యకర్తల మీద కూడా దాడులు చేశారు. ఇది మొదటి నుంచి కూడా వాళ్ళ వైఖరి అలాగే ఉంది.
బడుగు బలహీన వర్గాలకి, దళితులకి, మహిళలకి, పీడితులకి దేవుడైనటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టి రాజకీయ చలిగాచుకోవాలని చూసిన నీచ నికృష్ట రాజకీయాలు చేసిన నాయకులారా, ఇప్పుడేమంటారు? మీ బండారం బయటపడింది. మీరే విగ్రహాన్ని తగలబెట్టి మీ వారి చేత ప్రాపగండా చేయించి మీ మీడియాలో డప్పు కొట్టి ఇంకొకరి మీద బురద జల్లాలని చూసి ప్రజల్లో ఒక పార్టీని పలచన చేయాలని, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని చూసినటువంటి మీ దుష్ట పన్నాగం బయటపడింది. ఇప్పుడేమంటారు? దేవరంపేటలో ఈ దుర్ఘటనకు పాల్పడింది మీ పార్టీకి చెందినటువంటి సర్పంచేనని పోలీసులు నిగ్గు తేల్చారు. ఇప్పుడేమంటారు? సాక్షాత్తు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని అవమానించారని వ్యక్తిగత కారణాలతో, రాజకీయ కుట్రలతో విగ్రహాన్ని తగలబెట్టి రాజకీయ ప్రభావం చేసుకుంటున్నారని మేము ఆ రోజు చెప్పాం. అయినా కొంతమంది నాయకులు, మాజీ ఉప ముఖ్యమంత్రి కానీ, ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కానీ, ఎంపీ కానీ, మాజీ ఎంపీ కానీ, లేదంటే పోటీ చేసినటువంటి అభ్యర్థులు కానీ గంగాధర నెల్లూరు నియోజకవర్గం దేవలంపేటలోకి వచ్చి చిలక పలుకు పలికినటువంటి మీరు ఇప్పుడు ముక్కు నేలకు రాస్తారా?
బడుగు బలహీన.
ఈ అక్టోబర్ 2 మిడ్ నైట్ 2 AMకి, అంటే ఈ సంఘటనలంతా అర్ధరాత్రి, అంటే ఒక రూలింగ్ గవర్నమెంట్లో ఉన్న స్థానిక ఎమ్మెల్యే, మేము అక్కడ స్థానికంగా మా థామస్ గారు ఎమ్మెల్యే విప్, అంటే మా పార్టీ వాళ్ళకి కానీ మాకు కానీ అంబేద్కర్ని కాల్చే అవసరము కానీ లేదంటే ఆ షాపుని ఫైర్ పెట్టుకునే అవసరము తెలుగుదేశం నాయకులకు కానీ పార్టీ వ్యక్తులకు కానీ అక్కడ ఎవరికీ అవసరం లేదు. అప్పుడే మా థామస్ గారు చెప్పినట్టు ఎన్నికల సమయంలో ఆవిడ వారి తండ్రి <clears throat> deputy CM మరియు అబ్కర్ అంటే లిక్కర్ మినిస్టర్గా కూడా పనిచేశారు కాబట్టి వారు ఆ ఎలక్షన్ సమయంలో ఏదో గొడవలు జరిగాయి. అంటే అక్కడ స్థానిక నాయకుడైన సతీష్ నాయుడు మరియు ఈ సర్పంచ్ గోవిందయ్య, వారికి సంబంధించిన ఆవిడ సో వీరందరూ కూడా ఆ సతీష్ నాయుడు పైన టార్గెట్ పెట్టుకొని అంటే ఒక అంబేద్కర్ విగ్రహాన్ని తగలపెట్టే క్రమంలో అక్కడ ఉండింది ఆ షాప్ ఎవరిది, ఆ విగ్రహాల పక్కనే షాప్ అలాట్మెంట్ చేసింది ఎవరు, ఆ షాప్లో ఉన్నది ఎవరు, నడుపుతా ఉండేది ఎవరు, వారి షాపు తగలబడి అంబేద్కర్ విగ్రహం అంటుకునింది అంటే దానికి తెలుగుదేశం నాయకులకు ఏం సంబంధము? అంటే మేము అధికారంలో ఉండే వాళ్ళని ఏ రకంగా డ్యామేజ్ చేయాలి? ఒక మంచి ఇప్పుడు థామస్ గారు కావచ్చు, మా మురళీ గారు కావచ్చు, మా జిల్లాలో మేము ఏడుగురు ఎవరైతే ఎమ్మెల్యేలు ఇక్కడ ఉన్నామో మేమంతా కలిసిమెలిసి బాగా పని చేస్తున్నాం. మా ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఏ సమస్య వచ్చినా కూడా కలిసిపోయి మేము రైతులది కావచ్చు, లేదంటే ఈ స్త్రీశక్తి బస్సు ఫ్రీ ఇస్తే ఆటో వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందన్నా కావచ్చు, అన్నిటిపైన ఉమ్మడిగా మేము పోయి మా ముఖ్యమంత్రి గారిని కలిసి ప్రతి సమస్యని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి సాల్వ్ చేస్తూ ఉండేది నచ్చకుండా ఈ అక్టోబర్.